అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి. నేను పెడుతున్న స్కిట్స్ మీ అందరికీ నచ్చుతున్నాయి కదా, చాలా సంతోషం. ఈరోజు మీ అందరి కోసం మరో కామెడీ స్కిట్ చూడండి. మరి ఏంటి ఇవాళ తొందరగా వచ్చినట్లున్నారు?
ఎండ బాగుందమ్మా.
సరే వెళ్ళి కాలు కడుక్కోండి.
ఉమ్. ఇది మంచిగా ఇస్తారా పో.
వస్తాను.
ఉమ్. వస్తున్నావా?
వస్తున్నా వస్తున్నా.
అయితే నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దాం అనుకుంటున్నాను.
ఏంటో అది?
మనకు కొంచెం ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది కదా బాగా.
అవును.
ఒక ఆవును కొందామని బేరం చేసిన. ఆవు తీసుకొచ్చాక పాలు, పెరుగు, నెయ్యి ఇలాంటివి నువ్వు అందరికి అమ్మేసి ఆ, నాలుగు డబ్బులు వెనకేస్తే మన కుటుంబం ఆర్థికంగా బాగుపడుతుంది.
సరే సరే.
ఎలాగ ఇంట్లో పాడి ఉందని పాలు, పెరుగు, నెయ్యి అని మీ తమ్ముడోళ్ళకు మీ అమ్మోళ్ళకు ఇయ్యబాకు
అదేంటండి కొంచెం ఇస్తే ఏమైంది, పక్కనే కదా ఉన్నారు.
ఇయ్యబాకని చెప్తున్నా. ఎందుకంటే అవి అమ్ముకుంటే మనకు నాలుగు డబ్బులు ఎక్కువ వస్తాయి. వాళ్ళకి ఇస్తే మనకేమొస్తుంది?
నిజమే కానీ మనం ఎలాగో ఆవును కొంటామని వాళ్ళకి తెలిసిపోతుంది. పక్కనే ఉన్నారు కదా, మరి కొంచెం పాలు మజ్జిగ ఇవ్వకపోతే ఏమనుకుంటారు?
ఇవ్వద్దని చెప్తున్నా నేను, ఇవ్వద్దు.
అది కాదండి, అర్థం చేసుకో.
చెప్తే అర్థం కావట్లేదు. ఇదే కొడితే అంటే ఎట్టుంటే మనకు బయలుపోద్ది అనుకున్నాం. ఇవ్వద్దని చెప్తున్నా,
అది కాదు,
మళ్ళీ అది కాదంటే
మీరు ఎప్పుడు ఇంతే. మా వాళ్ళంటే అసలు మీకు గిట్టట్లేదు.
యాడికి బయలుదేరాడు? పోతున్నా వాడికి
మరి మీరు ఇట్లా అంటుంటే ఇంకేముండాలి ఇక్కడ?
ఏడికి పోతావు?
నేను మా తమ్ముడు వాళ్ళ ఇంటికే వెళ్ళిపోతా.
పో పో పో, ఎంత పోతావు పో.
మళ్ళీ రావా ఇక, పో అటే పో. పక్కన ఇల్లు చేసినాక ఇదే బాగా బాగా కమ్యూనిటీ పోతారు కమ్యూనిటీ. పక్కనే పుట్టిల్లు చేపట్టి బాగా నగరాలు ఎక్కువవుతున్నాయి ఈ ఆడవాళ్ళకి. అందుకే ఇంటి పక్కన ఉండకూడదు ఎప్పటికీ, దూరం ఉంటే అయిపోయేది. ఏదో పోనీ పాపం దగ్గర పాపం అని దగ్గర ఉంటే ఎన్ని రోజులు పోద్దో పోనీ. చెప్తా అప్పుడు సంగతి ఏందో.
ఈ ఆవు వచ్చి మా పొలంలో మొత్తం మేస్తున్నది.
ఏంటిది?
ఆవు మీరు కొనరంట కదా ఆవు.
ఆవు ఎక్కడిది? ఆవు ఎక్కడిది? పొలం ఎక్కడిదా?
మొత్తం మా పొలంలో మొత్తం తిన్నది చూడండి వచ్చి.
అరే ఆవు ఎక్కడిదా బాబు?
మరి ఆవు లేనిదే మా అక్కని పాలు మాకు ఇస్తున్నది, పెరుగు మాకు ఇస్తుంది, నెయ్యి ఇస్తుంది అని కొట్టిర్రట కదా.
అరే ఆవు ఇంకా నేను కొనలేదా బాబు?
మరి కొనందే ఎందుకు కొట్టారు? పాలు ఇస్తుర్రని.
అరే ఆవు కొనలేదు కదా, నిజమే.
ఎలా ఉంది ఫ్రెండ్స్ స్కిట్? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారు కదూ.